శ్రీ మాత్రే నమః. భక్త కోటికి ఆహ్వానము. మన పల్లిపాలెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ చింత పోలేరమ్మ అమ్మవారి ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవము ఈ నెల ఐదు ఆరు తేదీలలో అనగా ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మరియు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు స్థిరవారము, ఆదివారము ఈ రెండు రోజులు అమ్మవారి సన్నిధిలో విఘ్నేశ్వర పూజ, హోమ కార్యక్రమాలు నిర్వహించబడును. మరియు ఏడవ తేదీ సోమవారం రోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అమ్మవారి ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవము వైభవపేతంగా జరుగును. అనంతరం ఇదే రోజు ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు ఉదయం పదకొండు గంటల నుండి అమ్మవారి సన్నిధిలో భారీ ఎత్తున అన్న సమారాధన, అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును. ఈ మహోన్నతమైన కార్యక్రమంలో కూడా మన పల్లిపాలెం మరియు పరిసర గ్రామాల భక్తులు మీ కుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీ చింతా పోలేరమ్మ అమ్మవారి తీర్థ ప్రసాదములతో పాటు అన్న ప్రసాదము కూడా స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు.